హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి నోట్లో వెన్నెలా కరిగిపోయి అచ్చం బేకరీ స్టైల్లో నెయ్యి బిస్కెట్లు మీకు ఇవాళ చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా తొందరగా చేసేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అన్నమాట ఈ బిస్కెట్లు అనేవి. ఇప్పుడు ఈ బిస్కెట్లని ఎలా తయారు చేయాలో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. అలాగే పంచదార పౌడర్ ఒక అరకప్పు వరకు తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ నెయ్యి అరకప్పు వరకు తీసుకున్నాను. నెయ్యి మాత్రం వేడిగా ఉండకూడదండి, చల్లగానే ఉండాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకుని మైదా పిండిని శుభ్రంగా జల్లించేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు బిస్కెట్లు చేసేటప్పుడు సరైన కొలతలతో చేసుకోవాలండి. మీరు గిన్నె కానీ లేదా గ్లాస్ కానీ తీసుకోవచ్చు. అన్ని మెజర్మెంట్స్ ఒకే కొలతతోనే ఉండాలి. అప్పుడే బిస్కెట్లు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ పంచదార పౌడర్ని కూడా నేను జల్లించేసేసుకుంటున్నాను. ఇలా జల్లించడం వలన పంచదార మైదా పిండి అనేది శుభ్రంగా కలిసిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ జల్లించేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ రెండు కలిపేసేసుకోవాలండి మొత్తం అంత పిండిని. ఫ్రెండ్స్, ఈ బిస్కెట్లలో సాల్ట్ వేయడం వలన బిస్కెట్లు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడ పిండి అయితే కలిపేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెయ్యి తీసేసుకుని కొంచెం కొంచెంగా నెయ్యి పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకూడదండి, పల్చన అయిపోతుంది పిండి అనేది. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి ఒకసారి నెయ్యి పోసుకున్న తర్వాత పిండి అనేది పొడి పొడిలా వచ్చింది కదా, మరి కొంచెం నెయ్యి పోసేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నెయ్యిని నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఈ నెయ్యి వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఆ నెయ్యి లింకుని నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ రెండవసారి కూడా నేను నెయ్యి పోసుకున్న తర్వాత పిండి కలుపుకున్నాను కదా. ఇక్కడ జాగ్రత్తగా చూడాలండి, పిండి అనేది ఈ విధంగా ముద్ద చేస్తే ఇలా విడిపోకూడదు అనమాట, గట్టిగా ఉండాలండి. అందుకని ఇప్పుడు ఉన్న మొత్తం నెయ్యిని కూడా పోసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి పోసుకున్న తర్వాత మరొకసారి పిండి కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం బిస్కెట్లలో పాలు కానీ బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ అస్సలు వాడట్లేదండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ తోనే వాడుతున్నాం. అది కూడా పంచదార, నెయ్యి, మైదా పిండి మాత్రమేనండి. ఇదిగోండి ఒకసారి నెయ్యి పోసుకున్న తర్వాత ఇదిగోండి పిండి కలుపుకున్న తర్వాత ముద్ద అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలన్నమాట, అసలు విడిపోకూడదండి. ఒకవేళ పొడి పొడిగా అనిపిస్తే కనుక మరొక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని కలుపుకోండి, సరిపోతుంది. పాలు మాత్రం అసలు పోయొద్దు. ఇదిగోండి ఇక్కడ కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని ఈ విధంగా ఉండల్లా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న ఉండల్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. నేను దీంట్లోనే బిస్కెట్ ని బేక్ చేస్తున్నాను. అలాగే రెండవసారి కూడా కొంచెం పిండి తీసేసుకుని ఈ విధంగా చేత్తో ఒత్తుకుంటూ ఉండల్లా చేసేసుకోవాలి. మీకు కనుక biscuits అనేవి షేప్ లో కావాలనుకుంటే ఈ పిండి మొత్తాన్ని గట్టిగా అదిమి పెట్టుకుంటూ స్క్వేర్ షేప్ లో కానీ రౌండ్ షేప్ లో కానీ పెట్టేసుకొని మీకు బిస్కెట్ కట్టర్స్ ఉంటే ఉంటాయి కదా ఇంట్లోనే, అలా మీకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను బిస్కెట్లు అనేవి క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్ గా చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం బేక్ చేసుకున్నాము. ఒక వెడల్పాటి గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుని మధ్యలో ఒక ప్లేట్ కానీ ఈ విధంగా స్టాండ్ కానీ పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోవాలి హై ఫ్లేమ్ లో. అదే మైక్రోవేవ్ లో అయితే నూట ఎనభై డిగ్రీల మీద పది నిమిషాల పాటు ఈ బిస్కెట్లని బేక్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ బౌల్ అనేది ప్రీ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ ప్లేట్ని దాంట్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పదే పది నిమిషాల పాటు ఈ బిస్కెట్లని బేక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత చూడండి, బిస్కెట్లు అనేవి క్రాక్స్ వచ్చాయి కదా, అంటే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయండి బిస్కెట్లు అనేవి. ఈ బిస్కెట్లని పది నిమిషాల కన్నా ఎక్కువగా బేక్ చేశారంటే బిస్కెట్లు అనేవి గట్టిగా అయిపోతాయండి. ఇదిగోండి చూడండి, పది నిమిషాలే బేక్ చేసుకున్నా నేనైతే చక్కగా అడుగున బ్రౌన్ కలర్ వచ్చేసింది, పైన మాత్రం చక్కగా బేక్ అయిపోయాయి. ఈ బిస్కెట్స్ ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. బిస్కెట్స్ వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, అదే చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడతాయండి. ఇదిగోండి, ఆ బిస్కెట్స్ ని చల్లారిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ milk oven ఇవేమీ లేకుండా జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ తోని నోట్లో వెన్నలా కరిగిపోయే అచ్చం బేకరీ స్టైల్లో నెయ్యి బిస్కెట్స్ ని ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు పది నిమిషాల్లోనే. ఇదిగోండి, ఇక్కడ విరిపి చూపిస్తున్నాను చూడండి ఒక బిస్కెట్ అనేది. ఈ బిస్కెట్ విరిపిన వెంటనే చాలా పొడి పొడిగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి బిస్కెట్లు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, నేను ఈ బిస్కెట్స్ ని ఈ విధంగా గ్లాస్ జార్ లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నామంటే గాలి చొరబడకుండా వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. అదే బయట పెట్టామంటే ఈ బిస్కెట్లు పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రెండ్స్, ఈ బిస్కెట్లు అనేవి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే పది నిమిషాల్లో ఈ విధంగా బిస్కెట్లు చేసేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చండి ఈ బిస్కెట్లు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా సరైన కొలతలతో ఈ బిస్కెట్స్ చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకటి గిన్నె కొలతలతో తీసుకోవాలి, పిండి సరిగ్గా కలుపుకోవాలి, అలాగే పది నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. అంతకుమించి ఎక్కువ చేసుకున్నారంటే బిస్కెట్స్ అనేవి గట్టి పడిపోతాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ బిస్కెట్లని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.